ఫుల్ ఎండ ఉంది అసలు, చాలా ఎండగా ఉంది. అండ్ చల్ల గాలి కూడా వస్తుంది, బాగానే ఉంది. బట్ ఎందుకో చల్లగా చెట్టు కిందకి రావాలనిపించి ఇలా వచ్చేసాను. ఇదైతే ఒక సీతాఫలం చెట్టు, కాయలు కూడా అయితే వచ్చేసాయి. ఆ, ఒక్క నిమిషం, నాకు అందట్లేదు, చూపిస్తాను. కనిపిస్తున్నాయా? సో ఇదైతే ఒక సీతాఫలం చెట్టు. ఇంకా సీతాఫలం సీజన్ వచ్చేస్తుంది కదా మనకి. నేరేడు పళ్ళు అయిపోగానే మనకి సీతాఫలం సీజన్ వచ్చేస్తుంది. సో నేనైతే వెయిటింగ్, ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కొక్క ఫ్రూట్ నా ఫేవరెట్ ఫ్రూట్ వస్తూనే ఉంది. మ్యాంగో వెళ్ళిపోయేసరికి అయితే నేరేడు పళ్ళు వచ్చేసాయి. నేరేడు పళ్ళు వెళ్ళిపోయే సీజన్లో అయితే మనకి సీతాఫలాలు వచ్చేస్తాయి. So I'm so happy for all those fruits. ఇంకైతే ఆ, ఇంకేమున్నాయి చూపించడానికి? Wait wait.